ఈ వెనకాల నెమలి చెట్టు ఈ సమ్మర్లో శుభ్రంగా ఆకురాలు చేసి మంచి కాయలతో ఉంటుందన్నమాట. ఇవన్నీ నెమలి చెట్టు అని ఎందుకు పిలుస్తారు తెలుసా? ఇప్పుడు అర్థమైందా? ఇది చూసారా, ఇది కాయ, ఇది నెమలి పింఛన్లా ఉంటుంది, నెమలి కన్నులా ఉంటుంది అనమాట.
ఆకులా ఆకులా ఉందండి.
అదిగో నెమలి కన్ను ఉంటుందా నెమలికలో, ఆ నెమలి పింఛన్లో అలా ఉందా లేదా? అది ఆ మధ్యలో గింజ ఉంటుంది అన్నమాట, మధ్యలో పప్పు ఉంటుంది.
మధ్యలో గింజ.
అది గుమ్మడికాయ పప్పులాగా, బాదం పప్పులాగా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అందుకు దీన్ని నెమలి చెట్టు అని పిలుస్తారు. అయితే ఈ పప్పు తిన్నాం అనుకోండి, ఇది కొంచెం ఏరుకోవడం కష్టం, ఇలా ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత ఒలుచుకుంటే పప్పు వస్తుంది, దోసపప్పులాగా గుమ్మడి గింజ లోపల ఉన్న పప్పులా వస్తుంది అన్నమాట. బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పు తిన్నాను అనుకోండి రోజు కొద్ది కొంచెం మోకాలు నొప్పులు పోతాయి. ఆ తర్వాత పేగులో మ్యూకస్ మళ్ళీ ఏర్పడుతుంది. అల్సర్స్ ప్యాచెస్ పడిన మనం అమీబియాసిస్, అలాగే ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని పిలుస్తాం. అయితే క్రోన్, ఇంకా క్రానిక్ అంటే క్రోన్ డిసీజ్ అంటాం. అలాంటి వాటికి ఈ పప్పు తింటే మళ్ళీ లోపల మ్యూకస్ అంతా ఫామ్ అయ్యి మళ్ళీ ఆ ఇంటెస్టైన్స్ అన్నీ సెట్ అవుతాయి అన్నమాట అండి. ఆ గమ్ మోషన్స్ అయిపోతాయి. మామూలుగా మనం పైల్స్కి వాడతాం ఈ చెక్కని, పైల్స్కి బ్లీడింగ్ పైల్స్, పెయిన్ వాటికి వాడతాం. చెప్పాను ఒకసారి, ఫార్ములా కూడా చెప్పాను, యూట్యూబ్లో ఉంటుంది. అయితే ఈ పప్పు తింటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, జీర్ణశక్తి బాగుంటుంది, ఫ్రీ మోషన్ అవుతుంది. ప్రోబయోటిక్స్ అంటాం కదా, దాని బదులు ఇది చాలా బెస్ట్ అనమాట. అలా బోల్డ్ ఉపయోగాలు.
ఈ నడుస్తుంటే గిరికిరిమని సౌండ్ వస్తుంది కదండి, సౌండ్ పోతుందండి.
సౌండ్స్ పోతాయండి, పోతాయి. అలా ఈ నెమలి కాయల పప్పు కానీ ఒక 10 ఆటలు తీస్తే ఒక 5-6 ఉంటాయి, మిగతా ఈ గొల్లలు ఉంటాయి అన్నమాట.
ఇందాక అప్పుడే చెప్పాను కదా మీకు, ఇదేనండి ఇదే.
బోల్డ్ దొరుకుతాయి. ఇంకా ఇది చూసారు చెట్టు ఎంత కాసిందో, ఇదంతా తీస్తే ఒక 10 కేజీలు పప్పు తీయచ్చు మొత్తం అంతా కలెక్ట్ చేస్తే.
రాలేకే ఏరాలేమండి, ఎండిపోయాక.
ఎండిపోయాక తీసేయడం. ఇలా నొక్కితే పెక్కు ఉంటుంది, పెక్కు ఉంటే ఇలా ఒలుస్తాం, ఏం లేదు.
ఎండిపోయాక అదే
ఇలా చింపితే మధ్యలో ఉంటుంది అన్నమాట.
అదే.
ఇప్పుడు ఏర్పడుతుంది, లేదు ఇంకా పప్పు తయారవుతుంది. అది మేకి వస్తుంది, పప్పు బాగా వస్తుంది, కాయలు ఎండిపోతాయి అన్నమాట, కోసుకోవచ్చు అప్పుడు. మరి చెట్టు ఇక్కడ ఒక చెట్టు వేసాం మనం, ఈ ప్రాంతంలో తీసుకొచ్చి ఒక చెట్టు వేసాం. ఇక్కడ వేసిన తర్వాత చెట్టు అవుద్ది, పూలు పూస్తుంది. పూలు పూసిన తర్వాత అది కాయలు అయితే గింజలు అయ్యి మళ్ళీ మొక్కలు వస్తాయి, అంతేనా? ఆ పూలు కాయలు ఎలా అవుతాయి? పుప్పొడి సంపర్కం జరగాలి.
ఇప్పుడు పరాగ సంపర్కం.
అది ఎలా జరుగుతుంది?
ఇంకొక
పాలినేటర్స్, ఇంకో కీటకాలు దాన్ని ఆకర్షించి అన్నీ చెయ్యవు పని, మారేడు చెట్టుకి కొన్ని పాలినేటర్స్ మాత్రమే వస్తాయి.
కీటకాలు.
అన్ని రకాలు వచ్చి మకరందం తీసుకునే ఎగరవు. ఆ సీజన్లో ఆ ఫ్లవరింగ్కి అక్కడ కొన్ని కొన్ని కీటకాలు ఉంటాయి. ఆ టైంలో ఉండే జీవరాశులు అవి వచ్చి వాటి మీద ఎగురుతాయి. అవి పాలినేటర్స్ అంటారు వాటిని. అలాగా రుద్రాక్ష మొక్క ఉందనుకోండి, నేపాల్లో బాగున్నాయి, భూటాన్ అక్కడ ఎందుకు కాస్తుంది, ఇక్కడ ఎందుకు కాయదు? దానికి సంబంధించిన పాలినేటర్స్ అక్కడే ఉన్నాయి, అవి అక్కడే అవుతాయి అన్నమాట. అదేందా, ఇక్కడ చెట్టు అవుద్ది, మహావృక్షం అవుద్ది, కాయలు కాయదు. పూలు పూసినా కాయలు కాయదు.
అక్కడ కాసినవి మనకెందుకు కాయలేదు అనుకుంటాం.
ఎందుకు కాయదు? వాటికి సంబంధించిన పాలినేటర్స్ ఇక్కడ లేవు. అది ప్రకృతి రహస్యం. అది ఏదో మనం ల్యాబ్లో చేసేద్దామంటే మనం ల్యాబ్లోనే పడుకుని చచ్చిపోతాం.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంపకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా సరే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడేమో భయం.
పోటీకి వచ్చేలా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు.
అలా అలా ఉండడం వల్ల పోయింది వైద్యం.
ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు. మీకులా చెప్పిన వాళ్ళు నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి. ఇందుకే క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంపు వండర్ఫుల్ అండి. మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా దాయి కూడా చెప్తారు మెయిన్. ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే 1 లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. 1 లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం అందరూ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దాచుకోకూడదు అనేది ఈయన దృఢ సంకల్పం అది.
అలాగే, okay, Right, మంచిది.
Okay, thank you sir.